అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మ్యాంగోస్ అయితే చూస్తున్నాను. ఏంటా అనుకుంటున్నారా? ఈరోజు మ్యాంగోస్ అయితే జ్యూస్ చేసి వాటిని ఐస్లా తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మ్యాంగో సీజన్ కదండి, మ్యాంగోస్ అయితే ఇంట్లో ఉన్నాయి. చూడండి, మ్యాంగోస్ని అయితే ఇలా జ్యూస్ చేసుకొని ఇలా కప్పులకైతే పోస్తున్నాను ఫ్రెండ్స్. మా ముగ్గురు పిల్లల కోసం అయితే తయారు చేశాను. ఫస్ట్ టైం చేస్తున్నా కదండి, కొంచెం కొద్దిగానే చేశాను. చూడండి, ఇలా ముగ్గురు కప్పులకైతే పోసేసి ఇంకా ఐస్ పుల్లలు అయితే వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా అయితే జ్యూస్ చేసి కప్పులకైతే పోసాను. చూడండి, ఇంకా ఒక నైట్ అంతా ఉంచాక ఇంకా ఇలా అయితే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే తీసైతే ఇస్తున్నాను. చాలా మంచిగా అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, మా వాళ్ళ ఆనందానికైతే లేదు. అవి తయారు చేసి పెట్టిన కాడి నుంచి తీసి చూస్తూనే ఉన్నారు. నాకు నాకు అయినయా అయినయా అని చెప్పి వాళ్ళ ఆనందం అయితే మామూలుగా లేదండి. హాలిడేస్ కదండి, బాగా అయితే అడుగుతున్నారు, ఐస్ చేయమ్మా ఐస్ చెయ్యి, అందరు చేసుకుంటున్నారు అని చెప్పి. అందుకే వాళ్ళ సంతోషం కోసం అయితే ఇలా చేశాను. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ ముగ్గురు అయితే చాలా సంతోషంగా అయితే ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, మా బాబు కూడా అయితే చూడండి ఎలా సంతోషంగా చూపిస్తున్నాడు. సూపర్గా ఉందంట అంటున్నాడు. కరిగిపోతుందని చూడండి చేపెట్టి నాక్కుంటున్నాడు. మా ఈమె కూడా అడుగుతూనే ఉంది, చాలా బాగుందని చెప్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఐస్లాగా అయిపోయాయి. ఫస్ట్ టైం కదండి, సూపర్గా ఉందని చెప్తుంది. చూడండి, మా అబ్బాయి కూడా చూపిస్తున్నాడు. త్వరగా అయితే కరిగిపోతుంది, ఇంకా కప్పులోనే ఉంచి అదిగో వాడు సూపర్గా ఉందని చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, అందరూ ఇలా చేసి మీ పిల్లలకైతే పెట్టండి, చాలా సంతోషిస్తారు. మా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తూ తింటున్నారు ఫ్రెండ్స్. చూడండి చూడండి, మా అబ్బాయి అయితే పైకెత్తి చూపమంటే కప్పు పైకెత్తి చూపిస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ అవుతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.